Hi everyone, welcome to Sri Somasekhara Cutpieces YouTube channel. ఇంకా నుంచి మన ఛానల్లో మన షాప్ లేటెస్ట్ వీడియోస్ని రెగ్యులర్గా అప్డేట్ చేస్తాము. సో ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని Subscribe చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన షాప్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకు త్వరగా అందుతుంది. మన షాప్ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను. సో ఎవరైతే కొత్తగా మన షాప్ని విజిట్ చేస్తారో ఈ అడ్రస్ని ఫాలో అవ్వచ్చు. అలాగే మన షాప్లో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. సో లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు ఈ ఫెసిలిటీని కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
నమస్తే అండి, మాది Sri Somasekhara cut pieces, Vijayawada 1 టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలోనండి మన షాపు. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ అయితే ఉంటుందండి. దాని పక్కనే చిన్న రామ మందిరం కూడా ఉంటుంది. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుంది. ఆ సందులో ఎంట్రన్స్ అవ్వగానే 5-6 కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడపైన ఉంటుందండి. మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ కూడా మన ఛానల్లో చూపిస్తున్నాను నేను ఈరోజు స్పెషల్ ఐటమ్స్ అయితే చూపిస్తున్నానండి. అంతా కూడా ఫ్రెష్ శారీస్, ఎందుకంటే మ్యారేజ్ సీజన్ అయితే వచ్చేసింది కాబట్టి మ్యారేజ్ సీజన్ తగ్గట్లుగా మంచి మంచి ఐటమ్స్ అయితే మనం ఫ్రెష్ శారీస్ అయితే తీసుకొచ్చేసాము. అన్నీ ఎప్పుడు కూడా మనం సూక్ష్మ లోపాలు పెడతా ఉన్నాము, కానీ ఈసారి సూక్ష్మ లోపాలు కాకుండా ఫ్రెష్ శారీస్ కూడా చాలామంది అడుగుతున్నారు, ఏమంటే పెట్టుబడులు పెట్టడానికి చేయడానికి ఫ్రెష్ శారీస్ అయితే మనకి చూపించండి అని. అందుకనే వాళ్ళందరి కోసం స్పెషల్గా మనం ఫ్రెష్ శారీస్ అయితే తీసుకొచ్చాము. చక్కగా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, చాలా చక్కగా ఉంటాయి శారీస్. శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసేపటికి టోటల్ స్పేస్ సిల్క్. స్పేస్ సిల్క్లో కూడా చాలా కాస్ట్లీ ఐటమ్ స్పేస్ సిల్క్ అండి. ఇదంతా కూడా మీకు చాలా క్రష్ స్టైల్లో ఉంటుంది, చాలా కాస్ట్లీ ఐటమ్స్ అయితే ఉంటుంది. పైన కింద కూడా మీకు చక్కగా లేస్ అయితే ఇచ్చేసాయండి. లేస్ కూడా చూడండి ఎంత చక్కగా ఉంటుందో, లేస్ కూడా చాలా నీట్గా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా. లేస్ కూడా మీకు శారీ అయితే ఓపెన్ చేసేస్తున్నానండి. మొత్తం కూడా షుగర్ క్రిస్టల్స్ అయితే ఇచ్చేసాడండి. ఇవన్నీ కూడా శారీ మొత్తం కూడా ఉంటుంది. మీకు శారీ కూడా ఓపెన్ చేస్తున్నా చూడండి ఒకసారి మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి పళ్ళు పార్ట్. ఈ పళ్ళు పార్ట్ వచ్చేసప్పటికి మొత్తం చక్కగా మీకు స్ట్రైప్స్లో జరీ వీవింగ్, ఇదంతా కూడా సిల్వర్ మ్యాచింగ్స్ వీవింగ్ అయితే ఇచ్చేసాడండి. అసలు ఎక్సలెంట్ కంపెనీ అండి, మంచి బ్రాండెడ్ కంపెనీ. 6.30 కటింగ్ దాకా వచ్చే కంపెనీ ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా చక్కని కలర్స్. మంచి మీకు శారీ అయితే సింగిల్ పొర మీద ఓపెన్ చేస్తున్నాను చూడండి, అసలు ఎంత చక్కగా ఉంటుందో, చాలా నీట్గా ఉంటుంది. మొత్తం టోటల్ షుగర్ క్రిస్టల్స్ వచ్చేసినాయి, అంత అసలు మెరుస్తూ ఉంటుందండి. శారీ కట్టుకుంటే మంచి షైనింగ్లో వస్తుంది. మీకు కలర్ కూడా చూసారా, వంగపూ కలరు చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా కింద బార్డర్ వచ్చేసప్పటికి మీకు అలాగ చక్కగా వచ్చేస్తుంది బార్డర్ అంతా కూడా.
ఇవన్నీ చాలా సూపర్గా ఉండే క్వాలిటీస్, మంచి ఆఫర్ రేట్ అయితే తీసుకొచ్చేసాము. ఇది వచ్చేసప్పటికి కట్టు చెంగు వచ్చేసప్పటికి ఒక అర మీటర్కి అయితే మీకు ప్లేన్ అయితే వచ్చేస్తుంది. మిగతాదంతా కూడా షుగర్ క్రిస్టల్ అయితే వచ్చేస్తుందండి. చాలా చక్కగా వర్క్ షుగర్ క్రిస్టల్ మొత్తం కూడా చక్కగా ఉంటుంది. తర్వాత దీని బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి, దీని బ్లౌజ్ కూడా చక్కగా చూసారా, ఓపెన్ చేశాను. బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ అండి, చక్కగా మగ్గం వర్క్ వస్తుంది. ఇదంతా కూడా వర్క్ బ్లౌజ్ కూడా మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే మగ్గం వర్క్ అండి ఇదంతా కూడా. ఈ మగ్గం వర్క్ చేయించుకోవడానికే దాదాపు మీకు 800-900 రూపాయలు అవుద్ది. అంటే సింపుల్ వర్క్ కాబట్టి. అదే ఫుల్ వర్క్ అయితే మీకు చెప్పలేము, ఇంకా ఎక్కువ కాస్ట్ అవుతుంది. ఇది కూడా చక్కగా హ్యాండ్కి కరెక్ట్గా మీకు సెట్టింగ్ అయ్యే వర్క్, చాలా కాంట్రాస్ట్. అసలు మీరు ఆ కలర్కి ఆపోజిట్ కలర్లో చాలా చక్కగా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉండే ఐటమ్స్ మొత్తం కూడా మీకు స్పేస్ సిల్క్,
ప్రైస్ ఎంత అండి?
స్పేస్ సిల్క్ ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఇవన్నీ కూడా మీకు 1300 1400 రూపాయలు అమ్మే ఐటమ్స్ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 930 రూపాయలు మాత్రమే.
Only 930 rupees friends. So miss చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. ప్రజెంట్ ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి పెళ్లి కూతుర్లకు కానీ గుడికి వెళ్ళడానికి కానీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు మగ్గం వర్క్ కూడా వచ్చేసింది బ్లౌజ్కి అయితే.
అసలు
చూస్తున్నారు కదా ఎంత బాగుందో, కాంట్రాస్ట్ కలర్తో వచ్చిందండి. మీకు
కలర్స్ కూడా ఎంత నీట్గా ఉంటాయంటే ఒకదానికి మించింది ఒకటి ఉంటుందండి. మొత్తం కూడా కాంట్రాస్ట్ కలర్స్ అయితే వచ్చేసింది. అసలు చూడండి కలర్ చార్ట్ కూడా అసలు ఎంత బ్రహ్మాండంగా ఉంటాయో. ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీసు. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు పెళ్ళిళ్ళ సీజన్లోనండి చిన్న చిన్న మిస్ప్రింట్స్ అంటే మేము పెట్టలేము కదండి అని అంటున్నారు. ఎవరికైనా పెట్టుబడికి వాటికి కావాలంటే అందుకనే వాళ్ళ కోసం అయితే మనం తీసుకొచ్చేసాము. మొత్తం 6 కలర్స్ అయితే వచ్చేస్తుందండి. 6 కలర్స్ కూడా చక్కగా ఫ్రూటీ మ్యాచింగ్స్ అయితే ఉంటుంది. చాలా సూపర్గా ఉండే ఐటమ్స్ కేవలం 930 రూపాయలు మాత్రమే. ఒక్క స్పేస్ సిల్కే మేము మన షాప్లోనే కేవలం 375 రూపాయలు. ఏంటంటే 375 రూపాయలు అమ్ముతున్నామండి. అదేంటంటే చిన్న చిన్న మిస్టేక్స్లో ఎలాంటిది, ఇది ఫ్రెష్ శారీ వచ్చేసప్పటికి 650 రూపాయలు ఓన్లీ ప్లెయిన్ స్పేస్ సిల్క్. అలాంటి స్పేస్ సిల్క్లో కూడా మీకు చక్కగా వర్క్ ఇచ్చేసి చక్కని చీరలు అయితే ఇచ్చేసాడండి. మంచి బ్రాండెడ్ కంపెనీ అయితే వచ్చేసింది. మనం మిస్ చేసుకోవద్దండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మినిమం కలర్స్ అయితే మినిమం చార్ట్ అయితే ఉంది కాబట్టి త్వరగా వచ్చి తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నామండి.
కలర్ చార్ట్ చూసారు కదా ఎంత బాగుందో. యూత్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి, మీరు ఆలోచించక్కర్లేదు.
ఇదిగోండి శారీ కట్టుకుంటే కూడా మీరు చక్కగా ఇలాగ ఫోటో ఎలాగుందో యాస్టీస్కి అలాగ వస్తుందండి. ఫోటో కూడా చాలా నీట్గా ఉంటుంది. ఐటమ్స్ అన్నీ కూడా కేవలం 930 రూపాయలు మాత్రమే.
చూస్తున్నారు కదా, కలర్ చార్ట్ కూడా ఎంత బాగుందో. కాంట్రాస్ట్ కలర్స్ వచ్చేసరికి మీకు చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో వెంటనే మిస్ చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. అలాగే మన ఛానల్ని Subscribe చేయండి, మన వీడియోని Like చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి Share చేయండి. అప్పుడే మన షాప్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీకు త్వరగా అందుతుంది. నెక్స్ట్ ఐటమ్ ఏం చూపిస్తున్నారండి?
ఇప్పుడు చూపించే ఐటమ్స్ అయితే మాస్ మిలన్ క్వాలిటీ అండి. అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. మంచి కలంకారీ డిజైన్స్ అయితే తీసుకొచ్చేసాను. చాలా చక్కగా ఉంటుంది. శారీ కూడా చూడండి. అసలు మీరు అసలు జనరల్గా మాస్ మిలన్ చాలామంది చూపిస్తూ ఉంటారు, కానీ ఈ డిజైన్స్ చూడండి మీరు. అసలు ముందు అసలు వంక పెట్టాల్సిన పనే లేదండి. పైన కింద మీకు జరీ బార్డర్ చూడండి ఎంత చక్కగా ఉంటుందో. పైన బార్డర్ కానీ కింద జరీ బార్డర్ కానీ, పైన బార్డర్ కానీ కింద జరీ బార్డర్ కానీ చక్కగా చూడండి. కింద బార్డర్ కూడా చూడండి, పట్టు బార్డర్ లాగా వస్తుంది. మొత్తం కూడా కలంకారీ కౌ డిజైన్స్, చక్కగా కోలాటకం డిజైన్ లాగా మేరాబాయ్ డిజైన్ ఇచ్చాడు, కౌ డిజైన్ ఇచ్చాడు. తర్వాత ప్యారెట్ డిజైన్స్ కూడా మీకు అటాచ్ అయ్యి వచ్చేసింది. దీని లోపల కూడా మొత్తం కూడా మీకు చక్కగా షైనింగ్ మీకు ఇది ఇచ్చేస్తాడు అనమాట, లేస్ లాంటిది ఇచ్చేస్తాడు. చాలా చక్కగా ఉంటుందండి ఐటమ్స్ అన్నీ కూడా. ఫాయిల్ ప్రింట్స్ అంటారు ఇవన్నీ కూడా. మీరు క్లాత్లో కూడా ఏంటంటే మీకు జకార్డ్ క్లాత్ అయితే వచ్చేస్తుందండి. ఈ ప్రింటెడ్ కాకుండా ఇదంతా మాస్ మిలన్లో కూడా చాలా కాస్ట్లీ ఐటమ్స్. మీరు శారీ కట్టుకుంటే ఆ షైనింగ్ కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఆ డిజైన్ వచ్చేసప్పటికి మీకు జకార్డ్ డిజైన్ వచ్చేసప్పటికి మెరుపుదనంలో చాలా అందంగా కనిపిస్తుందండి. అలాంటి డిజైన్స్ అయితే వచ్చేస్తుంది. శారీ అయితే మనం ఓపెన్ చేసేస్తున్నానండి. చాలా సూపర్గా ఉంటుందండి శారీ. ఇది చూడండి, అసలు డిజైన్ చూసారా ఎంత చక్కగా ఉంటుందో. మొత్తం కూడా చక్కగా స్మాల్ డిజైన్స్ ఇచ్చేసాడు, కింద కలంకారీ డిజైన్స్ ఇచ్చేసాడు, కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చేసాడు. ఈ మూడు రకాలు రావడం వల్ల శారీకి మంచి లుకింగ్ అయితే వచ్చేస్తుంది. ఎవరు కట్టుకున్నా సరే చాలా చక్కగా ఉంటుంది. చిన్నపిల్లలకి బాగుంటుంది, మిడిల్ వయసు వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది పట్టు శారీస్ అన్నింటిలో క్యారీ చేయలేరండి, అలాంటి వాళ్ళకి చక్కగా ఉపయోగపడుతుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కూడా చూసారా చక్కగా కాంట్రాస్ట్ ఎంత డీప్నెస్ వచ్చిందంటే బ్రాండెడ్ కంపెనీకి మాత్రమే డీప్నెస్ వస్తుందండి. అంత మంచి క్వాలిటీ, మంచి ఐటమ్స్. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఇవన్నీ కూడా 900 రూపాయల పైన అమ్మే క్వాలిటీస్. మనం ఇచ్చే రేట్ ఇప్పుడు కేవలం 625 రూపాయలు మాత్రమే.
ఓన్లీ 625 రూపీస్ ఫ్రెండ్స్. సో మిస్ చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. చూసారు కదా, కలంకారీ డిజైన్స్తో ఎంత బాగుందో శారీ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
డిజైన్స్ కూడా చూడండి అసలు ఎంత చక్కగా ఉంటుందో. చాలా ఇదిగోండి పళ్ళు కూడా చూసారా చక్కగా పళ్ళు కానీ మీరు డిజైన్స్ కానీ ఓపెన్ చేసి పెట్టమ్మా.
ఇక్కడ వచ్చేసరికి కలర్ అయితే వేరేగా కనిపిస్తుంది ఫ్రెండ్స్, బట్ ఈ కలర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ వస్తుంది.
రామా గ్రీన్ అంటారండి. ఇది కలర్ కూడా రామా గ్రీన్ అంటారు. అసలు రత్నావళి కలర్ కి గ్రీన్ కలర్ కి మీడియల్ గా వస్తుంది. చాలా చక్కగా ఉంటుంది కలర్ కూడా. అసలు మీరు శారీ కట్టుకుంటే అసలు ఎంత షైనింగ్ కానీ డిజైన్ కానీ చాలా సూపర్గా ఉంటుందండి. మీకు కలర్ చార్ట్ అయితే చూపించేస్తున్నాను. మీకు చాలా సూపర్ అంటే చాలా సూపర్గా ఉంటుంది. కేవలం మీకు ఇచ్చే ఆఫర్ రేట్ అయితే 625 రూపాయలు మాత్రమే. ఇదిగోండి కలర్ చార్ట్ కూడా చూపిస్తా. ఫ్రెష్ శారీస్ అండి. చక్కగా పెట్టుబడికి మీకు అంతా కూడా బాక్స్ ఐటమ్ అయితే వచ్చేస్తుంది. చాలా చక్కగా ఉంటుంది. బాక్స్ ప్యాకింగ్ వస్తుంది కాబట్టి మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా నీట్గా అయితే ఉంటుంది.
చూసారు కదా, బార్డర్ అయితే కూడా పట్టు బార్డర్ వచ్చేసింది మీకు మొత్తం.
మీకు బాక్స్ తీయేసి చూపిస్తున్నానండి, ఎందుకంటే మీకు కలర్స్ అన్ని కూడా క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పేసి అని బాక్స్ కూడా తీయేసి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి ఇట్లా అయితే వస్తుంది అది. అసలు ఏ శారీ కూడా మీరు వంక పెట్టాల్సిన పని లేదండి. మీకు డిజైన్స్, కలర్స్, కాంబినేషన్స్ అన్నీ కూడా మీకు చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఫ్రెష్ శారీస్ చాలామంది సోమశేఖర్ అంటే గొక్కున సూక్ష్మ లోపాలు అనుకుంటున్నారు. అందుకని చాలామంది నాకు ఫోన్ చేసి కూడా ఏమంటే సూక్ష్మ లోపాలు కాకుండా ఫ్రెష్ కావాలండి, మా ఇంట్లో మ్యారేజ్ ఉందండి, వాళ్ళందరికీ పెట్టుబడికి వాటికి కావాలని అంటున్నారు. అందుకని వాళ్ళందరి కోసం మనం స్పెషల్గా మనం మంచి ఐటమ్స్, మన క్వాలిటీ, మన ఐటము మనం మీరు వంక పెట్టక్కర్లేదు. సెలక్షన్ అయితే అంత టాప్గా ఉంటుందండి. మొత్తం కూడా కలర్స్ అయితే చూడండి అసలు ఎంత చక్కగా ఉన్నాయో కలర్స్. చక్కగా ప్యారెట్ గ్రీను, వైలెట్, రాణి colour, yellow, navy blue matchings అన్నీ కూడా చాలా సూపర్గా ఉంటుంది. కేవలం 625 రూపాయలు మాత్రమే. చక్కగా డైలీ వాష్ చేసుకొని ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రెష్ శారీస్, ఎటువంటి రిమార్క్ లేని శారీస్ కేవలం 625 రూపాయలు మాత్రమే.
ఓన్లీ 625 రూపీస్ ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేయకండి. చూసారు కదా కౌ డిజైన్స్తో ఎంత బాగుందో శారీ అయితే. కలర్ చార్ట్ కూడా చూడండి ఎంత బాగుందో. సో వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. అలాగే మన ఛానల్లో మన షాప్ డీటెయిల్స్ అనేది డిస్క్రిప్షన్లో పెట్టాను.
ఇది ఇంకొకటండి, సెట్ వేజ్ కనుక తీసుకుంటే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఉంటుంది. ఎందుకంటే సెమీ హోల్సేల్ వాళ్ళకి వాళ్ళు సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళకైతే స్పెషల్ రేట్ అయితే ఉంటుంది. అయితే స్టాక్స్ వెంటనే అయిపోవచ్చు. మా దగ్గర మెయిన్ హోల్సేల్ కాబట్టి త్వరగా వస్తూ ఉంటారు. మనకి వీడియోతో సంబంధం లేకుండా కూడా మన దగ్గర చాలా మంది మార్నింగ్ పూట పొద్దున్నే వస్తూ ఉంటారండి సెమీ హోల్సేల్ అమ్ముకునే వాళ్ళు. వాళ్ళు అంటే ఇంకా చాలా రకాలు ఉంటాయి మా దగ్గర. ఏంటంటే వీడియోలో రోజు కొద్దిగా చూపిస్తూ ఉంటాం, కానీ మా దగ్గర వీడియోస్ కాకుండా మన దగ్గర ఇలాంటి ఐటమ్స్, మంచి మంచి ఐటమ్స్ అయితే చాలా రకాలు ఉంటా ఉంటాయి. వాళ్ళు వస్తూ ఉంటారు, అయిపోతూ ఉంటాయి. కానీ మీరు వీలంత త్వరగా మీరు బుక్ చేసుకుంటే మీకు త్వరగా చేరుతాయండి.
మన షాప్లో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి మీరు చక్కగా లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు ఆన్లైన్ ఫెసిలిటీని కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. దగ్గరగా ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ చేయండి. అప్పుడే మీరు ఇంకా చాలా శారీస్ అయితే మీరు చూడొచ్చు.